గురుగారు, గృహస్థులు ఏ విధంగా జపం చేయాలి? ఏ దిశకు కూర్చొని జపం చేయాలి? ఏ ముద్ర వేసుకొని జపం చేయాలి?
సర్వసముద్రిక ముద్ర 4 వేళ్ళు మధ్యలో గ్యాప్ రాకుండా ఇలా అన్ని జతగా పెట్టి ఉంగరపు వేలు మధ్యలో బొటన వేలుతో తాకాలి. ఇది సర్వసమృద్ధికర ముద్ర. ఒక్కొక్క ముద్రకు ఒక్కొక్క ఎనర్జీ లెవెల్స్ మన శరీరంలో యాక్టివేట్ అవుతాయి. మన శరీరంలో డిపాజిట్ ఆఫ్ ఎనర్జీస్ని డిపాజిట్ చేస్తాయి. కానీ అన్నిటికీ ఉపయోగపడే ముద్ర సర్వసమృద్ధికర ముద్ర. ఆ ముద్ర పట్టాలి. ఏ దిశ అంటే ఉత్తర దిశ శ్రేష్టం. మీకు వీలైతే పద్మాసనం లేదా సుఖాసనంలో కూర్చోండి. కింద ఏదో ఒకటి పరుసుకొని కూర్చోండి. కటిక నేల మీద కూర్చోవద్దు. ఇది ఫస్ట్ పాయింట్. అలా కూర్చొని చక్కగా ప్రతిరోజు వీలైతే రోజుకు 2 సార్లు, వీలైతే 3 సార్లు, లేదా ఒకసారి, 2 రోజులకోసారి, 3 రోజులకోసారి, వారానికోసారి, 15 రోజులకోసారి, నెలకోసారి, 3 నెలలకోసారి, 6 నెలలకోసారి, ఏడాదికి ఒకసారి, లేదా చచ్చిపోయినాకన్నా చేయరి. కానీ చేయరి, మొత్తం పైన చేయరి, చేయలే, మొత్తం పైన చేయాలి. పెద్దలు ఏమంటారు మోటుగా, పెద్దలంటే నాలాంటోళ్ళు, మీలాంటోళ్ళు కాదు. చేసి చెడిపో, భగవంతుని అడుగు. That's your own reservation. చేసి చెడిపో, అడుగు, అప్పుడు దేవుడైనా నీకు అర్థం చెప్తాడు. ఏం చేయకుండా నీవు అడగడానికి అధికారం లేదు. అర్థమవుతుందా? చెయ్యండి. చేసి దానిని ఈపున వేసుకొని పో ఆడికి. ఆడ మొత్తం చదివేది ఉంటుంది, చెప్పేది ఉంటుంది. వాళ్ళు చదువుతారు, మనం చెప్పాలి. అప్పుడు నీకు ఇవన్నీ రాసి ఉంటాయి కాబట్టి ఈజీగా చెప్పొచ్చు. కాబట్టి చెయ్యండి. ఈ విధానాన్ని అనుసరించి గృహస్థులు తప్పకుండా జపము చేయండి. జపము చేయమని అడిగారా? ఏమడిగారు? ఏమడిగారు? సర్వసమృద్ధికర ముద్రతో ఉత్తరాభిముఖంగా కూర్చొని, సుఖాసనంలో కూర్చొని ప్రశాంతంగా వాయువుని పీల్చి ప్రశాంతంగా వదులుతూ, అలా గాలిని పీల్చి వదిలినా శారీరక రుగ్మతలు, మానసికమైన రుగ్మతలు ప్రశాంతంగా అవుతాయి. మీకు ఎవరైనా గురువు మంత్రం ఇస్తే మంత్రజపం చేయండి. గురువు లేకపోతే అమ్మవారి పేరు, స్వామివారి పేరు, ఏదో ఒక భగవంతు నామాన్ని తలుచుకోండి. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటించాల్సినటువంటి జన్మ ధర్మ సంభవము. అర్థమైందా? శుభం.